తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఎన్ని సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 42 సంవత్సరాలు సాధించలేంది ఈ యొక్క చంద్రబాబు నాయుడు గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి సాధించలేంది ఈరోజు ఆయన సాధిస్తానని చెప్తా ఉన్నాడు. ఆయనకేదో విఠలాచార్య సినిమాలాగా ఏదో మంత్రదండం ఆయన చేతిలో లేదు. ఏదైనా కూడా ప్రాక్టికల్గా ఉండాలి, మనం చేయగలిగింది చెప్పాలి. బట్ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 99% అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో 14 సంవత్సరాల్లో ఆయన సమయంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో ఎంత శాతం అమలు చేశాడన్నటువంటిది ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి. చంద్రబాబు నాయుడు ఎంత అబద్ధాల కోరు, మభ్యపెట్టేటటువంటి వ్యక్తి, మోసం చేసేటటువంటి వ్యక్తి అన్నటువంటిది తెలుస్తుంది. గత కొద్ది రోజులుగా, గత కొద్ది రోజుల్లో కాదు, మొదటి నుంచి కూడా ఎంత అబద్ధాల కోరో అంతటి హంతకుడు, నేర ప్రవృత్తి కలిగినటువంటి వాడు చంద్రబాబు నాయుడు. అందుకే మా ముఖ్యమంత్రి గారి మీదనే రెండు సార్లు హత్యా ప్రయత్నం జరిగింది. దాంట్లో పూర్తిగా చంద్రబాబు నాయుడు హస్తం ఉందన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చనిపోయేదానికి 2 రోజుల ముందు చంద్రబాబు నాయుడు ఏమన్నాడో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎక్కడికి ఏ లోకాల్లో కలిసిపోతాడో, ఎవరు పోతారు అన్నటువంటి విషయం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గతంగాని తీసుకుంటే, గతం మొట్టమొదటి నుంచి కూడా కాపుల ఆరాధ్య దైవమైనటువంటి వంగవీటి రంగా హత్య కేసులో కానీ, రాఘవేంద్రరావు ఐఏఎస్ హత్య కేసులో కానీ, ఆ దళితులను ఊచకోత కొట్టినటువంటి కారంచేడులో ఊచకోత కోసినటువంటి ఘటనలో కానీ, చెరుకూరుపాడు నారాయణ రెడ్డి గారి హత్య విషయంలో కానీ, ఆ గగనపర్రు దళితుల ఊచకోత విషయంలో కానీ, ప్రతి ఒక్క కందుకూరులో ఒక ఆర్యవైశ్య సోదరుని ఘాతుకంగా హత్య చేసినటువంటి ఘటనలో కానీ, ప్రతి ఘటనలో కూడా వీటన్నిటిలో కూడా స్వయంగా తన సొంత మామ ఎవరైతే తన పైకి తీసుకొచ్చారో అతన్ని వెన్నుపోటు పొడిచి మానసికంగా కుంగిపోయి చనిపోయేదానికి కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడిని ఈరోజు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అతనికి తగిన విధంగా బుద్ధి చెప్తారు ప్రజాస్వామ్యబద్ధంగా అని నేను భావిస్తాను.